Welcome to my channel Parvathi Akella. ఈరోజు స్పిరిచువల్ మెంటర్, ఆధ్యాత్మికవేత్త సాయి కరుణమ్మ మనతో ఉన్నారు. ఆవిడని అడిగి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలని ఆవిడ్ని ఇక్కడికి పిలిపించడం జరిగింది. నమస్తే అమ్మ.
నమస్తే.
అమ్మ, ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా అఘోరి గురించి అలాగే అఘోరాల గురించి చాలా ఎక్కువగా వింటున్నాము. నేను సోషల్ మీడియాలో ఎక్కువగా వీటి గురించి చదువుతున్నప్పుడు కొన్ని ఆసక్తికరమైన విషయాలు నాకు మీ ద్వారా తెలుసుకోవాలని చాలా ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే ఈ మధ్యన కొన్ని వీడియోలు కూడా నేను మీవి వేరే ఛానల్స్లో చాలా చక్కగా విపులీకరంగా వాటి వాళ్ళ గురించి చెప్పడం నేను వినడం జరిగింది. అందుకని నాకు ఈ ఆసక్తికరమైన విషయాలు వాళ్ళ గురించి కొంచెం నాకు తెలియజేస్తారని భావిస్తున్నాను.
తప్పకుండా. ఇప్పుడు అఘోర సాంప్రదాయము అని ప్రత్యేకించి వేరే ఉంటుంది. ఆ సాంప్రదాయాన్ని అనుసరించి ఆ విద్య నేర్చుకునేటువంటి యోగ్యత కలవాళ్ళు గురువుల చేత ఎంపిక కాబడి ఆ విద్యను నేర్చుకోవడం జరుగుతుంది. అటువంటి అఘోర విద్యలు నేర్చుకోవడానికి కూడా ఎంతో యోగ్యతతో పాటు ఆసక్తి, ఇచ్ఛ శక్తి తప్పనిసరిగా ఉండాలండి. అలాగే భగవంతుని పట్ల ముఖ్యంగా డెడికేషన్, ఏకాగ్రత, భగవంతుడే సర్వస్వ శరణాగతి అనేటువంటి భావనతోటి త్రికరణ శుద్ధిగా ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్లకు మాత్రమే ఆ విద్య వంటపట్టేటువంటి అవకాశము, ఆస్కారము ఉంటుంది. ఆ కోవకు చెందిన వాళ్ళు జన్మాంతర సుకృతం చేత కాశీ మగ మహానగరానికో లేదా ఉజ్జయిని లేదా కేదార్నాథ్, హిమాలయాలు అటువంటి చోట్ల వాళ్ళకి కొన్ని గురుకులాలు ఉంటాయి. ఆ గురుకులాలకి వెళ్ళి అక్కడ గురుసేవ చేసుకొని మొట్టమొదటిగా ఒక మూడేళ్ళు ఐదేళ్ళు గురుసేవ చేసుకున్న తర్వాత గురువుకి ఆ శిష్యుల పట్ల గురి కుదిరి వీడు నేర్చుకోగలడు, వీళ్ళు నేర్చుకోగలరు అనేటువంటి అభిప్రాయం ఏర్పడిన తర్వాత గురువు యొక్క అనుగ్రహం వాళ్ళ పట్ల కలుగుతుంది. అప్పుడు గురువు విద్యాబోధన ప్రారంభించడానికి ముందు కొన్ని పరీక్షలు నిర్వహిస్తారు. ఆ పరీక్షలు చాలా కఠినంగా ఉంటాయి అని నేను కూడా విన్నాను. ఆ కఠినతరమైనటువంటి ఆ పరీక్షల్లో అంటే మృత్యువుతో సమానము, ఇంకా జీవితేచ్ఛ ఉండదు వాళ్ళకి.
భగవంతుడే జీవితము, జీవితమే భగవంతుడు అనే స్థితికి వాళ్ళు త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మణ రీచ్ అవ్వాలి. అలా అప్పటికి రీచ్ అయిన వాళ్ళకి ఆ కఠిన పరీక్షలు నిర్ నిర్వహించబడతాయి. వాళ్ళు వాటికి తట్టుకోవడం కూడా జరుగుతుంది. ఆ తరువాత అందులో భాగంగా మెల్లగా వాళ్ళకి విద్యలు నేర్పడము అనేది ప్రారంభమవుతుంది. ఆ విద్యలన్నీ కూడా సామాన్య మానవులకి తెలియనివి, తెలుసుకోకూడనివి. అవి భగవత్ సంబంధితమైనటువంటి గుప్తమైనటువంటి మహాశక్తివంతమైనటువంటి విద్యలు. ఆ విద్యల్ని రెండు భాగాలుగా విభజించి చెబుతారు. ఒకటి శస్త్ర విద్య, శస్త్ర అస్త్రాలు ప్రయోగించేటువంటి విద్య, అంటే యుద్ధ నైపుణ్యతకి సంబంధించినటువంటి విద్య. మరొకటి మంత్రతంత్రాలకి సంబంధించినటువంటి విద్య.
ఒక చిన్న ప్రశ్న అమ్మా, వారికి ఒక అంటే అతీత శక్తులు ఉంటాయని విన్నాను, నిజంగా జరుగుతుందా?
అడగండి.
అంటే కాశీలో వాళ్ళు వచ్చినట్టే వచ్చి మాయమైపోతారన్న వినికిడి మనకుంది. అంటే మనం చూడలేం, కానీ అవి నిజంగా వాళ్ళకి అటువంటి అతీత శక్తులు ఉంటాయా?
ఉంటాయండి. ఇప్పుడు ఏదైతే ఈ దశ మహావిద్యలు అనేటువంటివి ఉంటాయో వాటి వలన వాళ్ళకి ఇది సాధ్యము. అందులో భాగంగా విద్యలే వాళ్ళు వాళ్ళే విద్యలుగా మమైకం చెంది తన్మయత్వం చెంది చాలా దీక్షగా నేర్చుకుంటారు కాబట్టి అది వాళ్ళకి మాత్రమే సాధ్యము. వాళ్ళకి భగవద్ అనుగ్రహం కూడా ఉంటుంది. అంచేత ఎప్పుడైతే విద్య మాత్రమే కాదు, ఆ విద్య ఎప్పుడు శోభిస్తుంది, ఎప్పుడు లాభిస్తుంది, ఎప్పుడు సత్ఫలితాన్ని ఇస్తుంది అంటే దానిని సత్వినియోగము చేసేటప్పుడు. అలా సద్వినియోగము చేస్తారు కాబట్టే వాళ్ళందరూ సదాచారులు, సత్యోగులు అని, సాక్షాత్తు భగవత్ స్వరూపులు అని భావించాలి మనము. వాళ్ళు కూడా అదే భావనతో ఆ విద్యను నేర్చుకోవడం జరుగుతుంది. It is possible.
అయితే ఒక చిన్న ప్రశ్న అమ్మా, వాళ్ళకి అఘోరీలను పిలుస్తామా, అఘోరాలని పిలుస్తామా? వాళ్ళు అలా పిలిచినందుకు ఏదైనా అంటే బాధపడతారా, లేకపోతే వాళ్ళకి పుట్టుక నుంచి ఒక పేరు ఉంటుందా?
లేదు, జన్మతః తల్లిదండ్రులు పెట్టే పేర్లు నామకరణాలు వేరే ఉంటాయి ప్రతి మనిషికి.
అవును,
అయితే ఈ విద్యకి అఘోర విద్య అనేటువంటి పేరు ఎందుకు వచ్చిందంటే, అఘోరము అంటే ఘోరము కానటువంటిది, ఏది మంగళకరమైనటువంటిది, అటువంటిది ఏది అంటే భగవంత్ శక్తి, భగవంతుడు, పరమాత్ముడు అని అర్థము. ఆ పరమాత్ముడు ఎవరు? ఆ పరమ ఈశ్వరుడు, ఆ పరమేష్టి, ఆ యొక్క సదాశివుడు. ఆయనకున్న నామాల్లో ఒక నామము అఘోర, అఘోరము, అఘోరి, అఘోర, అఘోరీశ్వర. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్య అని మనం మంత్రం చదువుతాము. అంటే అది ఈశ్వరుడికి సంబంధించినటువంటిది, మంగళకరమైనటువంటి ఓ పరమాత్మ, ఓ సదాశివ అని అర్థము. అఘోర అన్న మాటకి అర్థం అది. అటువంటి ఈశ్వరుణ్ణి తామే ఈశ్వర స్వరూపులుగా తాదాత్మ్యం చెందేటువంటి జీవులు, మానవులు ఎవరైతే ఉంటారో ఆ దీక్ష తీసుకొని శ్రద్ధగా ఆ విద్యాభ్యాసం చేసి లోక కళ్యాణం కోసమే వాళ్ళ జీవనాన్ని అత్యవసరమైనప్పుడు సద్వినియోగం చేసేటువంటి వాళ్ళు అఘోరాలు. అందులో స్త్రీలు కూడా కొందరు ఉంటారు కాబట్టి వాళ్ళని అఘోరి స్త్రీలింగం, అఘోర అంటే పుల్లింగం.
అది పుల్లి
ఈ ఇవి తేడాలు మనుషులకి.
అంతే
అక్కడ స్త్రీలింగం పుల్లింగాలు ఉండవు. అఘోర స్వరూపం అంటే ఈశ్వర స్వరూపులే అందరూ అని అర్థము.
స్వరూపులు. చాలా చక్కగా వివరించారమ్మా. నాకు కొన్ని వీటి గురించి చాలా సంశయాలు ఉండేవన్నమాట. అది ఈ రోజుతోటి నాకు తీరింది. మరిన్ని చక్కటి విషయాలతోటి మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో మిమ్మల్ని కలుసుకుని నేను చక్కటి విషయాలు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా తప్పకుండా.
నమస్తే అమ్మా.
ఓం నమః శివాయ.